Good evening, sir. My name is Soumya. Good evening, sir. My name is Soumya, studying fourth B Tech in Chalapathi Institute of Engineering and Technology. Sir, skill development centers are there all over in A P. Could you please establish extension of skill development centers even in our hostel?
Hostel నేను అదే చెప్పబోతున్నాను. In fact, you have raised a very good question. Ramesh, if you go to the Harvard or Stanford, you will see the design centers there. Now it is, everything is about design thinking. If you have a, a room like this, you can create uh, what she said. It is possible. And uh, some of the donations, if you ask, మీ వెబ్సైట్లో క్లియర్గా మేము ఒక డిజైన్ సెంటర్ పెట్టాలని అనుకుంటే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. The question is request should go. నేను ఒకటే చెప్తానండి మీ కమిటీ మేనేజ్మెంట్ వాళ్ళకి అందరికీ, యూకే గవర్నమెంట్ ఒక కమిటీ వేశారు, అమెరికాలో ఎందుకు ఇంతమంది డొనేషన్స్ ఇస్తారు, మా దగ్గర ఎందుకు ఇవ్వరని. ఆ కమిటీ రిపోర్ట్లో మూడే మూడు ఇష్యూలు తేల్చింది. నంబర్ వన్, ఎప్పుడు డొనేషన్స్ పెరుగుతాయంటే donation should be utilized for the purpose for which it is donated. నేను నాకు డిజైన్ థింకింగ్ ల్యాబ్ అంటే దానికే వాడాలి, హాస్టల్ కంటే హాస్టల్కే వాడాలి, లైబ్రరీ కంటే లైబ్రరీ వాడాలి. రెండు, there should be transparency in spending the expenditure. Third, అన్నిటికంటే ముఖ్యం, నేను డొనేట్ చేశాను అనుకో లక్ష రూపాయలు, నేను గుంటూరు వచ్చానని తెలిస్తే పిలిచి నాకు టీ ఇచ్చి, అయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన దానికి ఇట్లా చేస్తున్నామని చెప్తే నెక్స్ట్ టైం నువ్వు అడగకనే వాడు టెన్ ల్యాక్స్ ఇస్తాడు. These are the three things which are essential, and if you do that. ఇంకోటి కూడా గుర్తుంది, డొనేషన్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ ప్రాపర్గా డొనేషన్ సిఎస్ఆర్లో కానీ ఇండివిజువల్స్ కానీ డొనేషన్, నేను ఇచ్చిన డొనేషన్ కరెక్ట్గా యూటిలైజ్ అవుతుందన్న నమ్మకాలు చాలా తక్కువగా ఉన్నాయి. అటువంటి తక్కువ దాంట్లో మీది ఒకటి కాబట్టి there is enormous opportunity for you. I think తల్లి ఒక టూ ఇయర్స్లో he will make it a reality. You may leave the college, but after some time visit and find the place.